వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం చాలా విపులంగా ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో మూడు గ్రహాలు తమ తమ యొక్క స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు మునుపు వరకు రవి సింహంలో సంచారం చేస్తే సెప్టెంబర్ పదిహేడు దగ్గర నుండి తులలో సంచారం చేస్తారు. అలాగే పంతొమ్మిదో తారీఖు వరకు కూడా శుక్రుడు కన్యలో సంచారం చేస్తే పంతొమ్మిదో తారీఖు దాటాక శుక్రుడు తులలో సంచారం చేస్తారు. ఇక నెలాఖరున దాదాపుగా ఒక ఐదారు రోజులు ఉందనగా బుధుడు సింహరాశిని వదిలిపెట్టి కన్యారాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది మెజారిటీగా ఉండేటువంటి మార్పులు. అయితే ఇప్పుడు ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని పరిశీలనం చేస్తే మేషరాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాలు ఒకటి రెండవ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం, తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం, అలాగే పంచమ స్థానంలో ఉండేటువంటి బుధగ్రహం ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉన్నాయి. ఇక నాలుగవ గ్రహం శనేశ్వరుడు కూడా లాభస్థానంలో చాలా యోగదాయకమైనటువంటి గ్రహంగా ఉన్నారు. ఇవే కాకుండా పదిహేడవ తారీఖు దాటాక రవి షష్ఠ స్థానంలోకి వెళితే అటు రవి కూడా యోగించేటువంటి గ్రహంగానే ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నారు. అంటే మొత్తం ఈ మాసంలో నాలుగు నుండి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు. ఆ ఐదు గ్రహాలు కూడా మళ్ళీ మామూలుగా చిన్న గ్రహాలు ఏమీ కాదు, చాలా బలంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలే. కాబట్టి మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా యోగ్య మా యోగ్యమైనటువంటి మాసంగానే మనం చెప్పుకోవచ్చును. ప్రత్యేకించి తృతీయ స్థానంలో కుజుడు సంచరిస్తూ ఉండడం అనేటువంటిది చాలా మంచి విషయం. మరీ ముఖ్యంగా ఇష్టసిద్ధి సదారోగ్యం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం కుజుడు తృతీయ స్థానానికి కారకుడు. ఆయన ఆ స్థానంలోనే ఉపజయ స్థానంలోనే సంచరించడం వల్ల కుజుడు ప్రత్యేకించి హెల్త్, వెల్త్ అనగా ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిపుష్టిని, ధైర్యాన్ని, సాహసోపేతమైనటువంటి చర్యలని వీటన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. అంతేకాక జీవితంలో చాలా కష్టసాధ్యమైనటువంటి పనులు ఏవైనా ఉన్నా కూడా అవి ఈ నెలలో పూర్తి చేసేటువంటి పరిస్థితులకి కుజుడు కారణమవుతూ ఉంటారు. అంతేకాక తోబుట్టువులతోటి కానీ అన్నదమ్ములతోటి కానీ ఏదైనా సఖ్యత లోపించినా లేదా వారితో ఏదైనా కొన్ని విభేదాలు ఉన్నా అవన్నీ కూడా సమసిపోయేటువంటి విధంగా కుజుడు ఫలితాన్ని ఇస్తారు. అంతేకాకుండా భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే చాలా కాలంగా ఏదైనా మీరు కొన్నటువంటి భూమి అది మీ చేతికి రాకుండా ఉన్నా, రిజిస్ట్రేషన్ అవ్వకపోతున్నా, లేదా ఏదైనా ఇల్లు కొందా ఉంటే అది వెనక్కి వెళుతూ ఉంటే ఇవన్నీ కూడా ఆ దోషాలన్నీ కూడా తగ్గుముఖం పట్టి భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాదులు అన్నీ కూడా చక్కగా ముందుకు ఈ మాసంలో సాగడానికి కుజుడు చాలా మంచి ప్రోత్సాహకాన్ని అందిస్తారు. కాబట్టి కుజుడు చాలా బలీయమైనటువంటి గ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ నెలలో మేషరాశి వారికి. ఇక గురుగ్రహం ఇచ్చేటువంటి ఫలితం అది అనాదిగా వస్తూ ఉన్నది. గురుడు మారిన దగ్గర నుండి కూడా మేషరాశి వారికి ఆయన సంపూర్ణ శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. గురుడు కూడా మనస్సౌఖ్యం యశోవృద్ధి అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం మానసిక ప్రశాంతతని, యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలని, మరీ ముఖ్యంగా ఈ మాసంలో ఎవరైనా మేషరాశి వారు ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వాటి నుండి బయటకు రావడం, ఉద్యోగంలో ప్రమోషన్లు సంపాదించడం, లేదా మీరు అనుకున్నటువంటి చోటుకి ట్రాన్స్ఫర్లను సంపాదించడం, లేదా ఉద్యోగంలో మీరు ఏదైతే మిమ్మల్ని నిరూపించుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అటువంటి వాటికి అవకాశాలు ఏర్పడడం, పై అధికారులతోటి సమస్యలు తగ్గుముఖం పట్టడం, ఇలాంటి అంశాలన్నీ కూడా చక్కగా గురుడు మీకు అనుకూలంగా ఉండి ముందుకు తీసుకెళ్తారు. వాటితో పాటుగా గురు కుజులతో పాటు బుధుడు కూడా యోగిస్తూ ఉన్న కారణం చేత చాలా తెలివితేటలతోటి ముందడుగు వేయడం, లౌకికంగా అంటే లౌక్యంతో మెలుగుతూ ఉండడం. ఎవరైనా ఒక మాట అంటే దానికి సమాధానం చాలా గట్టిగా, అందున చాలా అందంగా, ఎక్కడ ఇబ్బంది లేకుండా వారు తిరిగి సమాధానం చెప్పడం. గతంలో ఈ దెబ్బకి దెబ్బ తీసేటువంటి అవకాశాలు అంటారే, అటువంటి ఏదైనా వచ్చినప్పుడు మేషరాశి వారు ఇబ్బంది పడ్డారు, సరైన సమాధానం చెప్పలేదే, మనం మాట పడిచ్చాం కదా అని. ఇప్పుడు ఈ బుధుడు లౌకికంగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, న్యాయస్థానాది విషయాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, కోర్టు కేసులు ఎలా నెగ్గాలి అనేటువంటి వాటి మీద పూర్తి పటుత్వానికి ఆయన కారణమవుతారు. గురుగ్రహం ఇచ్చేటువంటి ఫలితం అది అనాదిగా వస్తూ ఉన్నది. గురుడు మారిన దగ్గర నుండి కూడా మేషరాశి వారికి ఆయన సంపూర్ణ శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. గురుడు కూడా మనస్సౌఖ్యం యశోవృద్ధి అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం మానసిక ప్రశాంతతని, యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలని, మరీ ముఖ్యంగా ఈ మాసంలో ఎవరైనా మేషరాశి వారు ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వాటి నుండి బయటకు రావడం, ఉద్యోగంలో ప్రమోషన్లు సంపాదించడం, లేదా మీరు అనుకున్నటువంటి చోటుకి ట్రాన్స్ఫర్లను సంపాదించడం, లేదా ఉద్యోగంలో మీరు ఏదైతే మిమ్మల్ని నిరూపించుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అటువంటి వాటికి అవకాశాలు ఏర్పడడం, పై అధికారులతోటి సమస్యలు తగ్గుముఖం పట్టడం, ఇలాంటి అంశాలన్నీ కూడా చక్కగా గురుడు మీకు అనుకూలంగా ఉండి ముందుకు తీసుకెళ్తారు. వాటితో పాటుగా గురు కుజులతో పాటు బుధుడు కూడా యోగిస్తూ ఉన్న కారణం చేత చాలా తెలివితేటలతోటి ముందడుగు వేయడం, లౌకికంగా అంటే లౌక్యంతో మెలుగుతూ ఉండడం. ఎవరైనా ఒక మాట అంటే దానికి సమాధానం చాలా గట్టిగా, అందున చాలా అందంగా, ఎక్కడ ఇబ్బంది లేకుండా వారు తిరిగి సమాధానం చెప్పడం. గతంలో ఈ దెబ్బకి దెబ్బ తీసేటువంటి అవకాశాలు అంటారే, అటువంటి ఏదైనా వచ్చినప్పుడు మేషరాశి వారు ఇబ్బంది పడ్డారు, సరైన సమాధానం చెప్పలేదే, మనం మాట పడిచ్చాం కదా అని. ఇప్పుడు ఈ బుధుడు లౌకికంగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, న్యాయస్థానాది విషయాల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, కోర్టు కేసులు ఎలా నెగ్గాలి అనేటువంటి వాటి మీద పూర్తి పటుత్వానికి ఆయన కారణమవుతారు. అయితే లాభస్థానంలో శుక్రుడు కూడా ఆర్థిక సిరి సంపదల్ని, వస్తు లాభాన్ని, వస్త్ర లాభాన్ని, అలాగే ఏదైనా గృహోపకరణాల కొనుగోలు, ఆభరణాలు, వాహనాలు ఇటువంటి వాటిని కొనుగోలు, ఇవన్నీ కూడా చక్కగా లగ్జరీకి వీటన్నిటికీ కూడా శనేశ్వరుడు కానీ, బుధుడు కానీ, గురుడు కానీ, కుజుడు కానీ అవకాశాన్ని ఇస్తారు. మ్యాక్సిమం చూసుకుంటే పదిహేడవ తారీఖు లోపు ఇన్ని గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. పదిహేడు దాటిన తర్వాత వీటితో పాటు రవి కూడా యోగిస్తారు. అందువల్ల ఈ మాసమంతా కూడా ఈ రాశి వారికి చాలా రాజయోగప్రదంగా ఉండబోతూ ఉన్నది. ఇక ప్రతికూలించే అంశాలు కూడా ఉన్నాయి. అందులో ప్రత్యేకించి పన్నెండవ స్థానంలో ఉండేటువంటి రాహుగ్రహం, షష్ఠ స్థానంలో ఉండే శుక్రుడు. ఈ శుక్ర రాహువులు వల్ల, అందులోనూ ఆ శుక్ర రాహువులు సమసప్తక స్థానాల్లో ఉండడం వల్ల స్త్రీ వల్ల సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చులు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎవరైనా మోసం చేసి మీ దగ్గర డబ్బులు దొంగతనం చేయడానికో, లేదా మీ పేరు వాడుకుని ఎక్కడైనా సరే వారు కొంత లాభాన్ని ఆర్జించడానికో అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు, ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు నమ్మి మోసపోకుండా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈ మాసంలో విద్యార్థిని విద్యార్థులకి లేదా చదువుకునేటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారు, వీరందరికీ కూడా యోగదాయకమైనటువంటి సమయంగానే ఉన్నది. కాబట్టి సెప్టెంబర్ పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి యోగిస్తుంది. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసం ఇక్కడ రాహు ఇచ్చేటువంటి చెడు ఫలితాలు తగ్గడానికి, శుక్రుడిచ్చేటువంటి చెడు ఫలితాలు తగ్గడానికి ఎక్కువగా అమ్మవారి యొక్క ఆరాధనే చేయాలి. దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఆదివారం నాడు రాహుకాల సమయంలో అమ్మవారి ఆలయంలో దీపారాధన చేయడం, లలితా సహస్రనామం కానీ దేవీ ఖడ్గమాల కానీ పారాయణ చేస్తూ మినుములు కానీ బొబ్బర్లు కానీ దానం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆ రకంగా చేయగలిగితే ఈ సెప్టెంబర్ మరింత అనుకూలంగా ఉంటుంది.